పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని అమీన్పూర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ పాండురంగారెడ్డి మరియు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వారి నివాసంలో అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి మహాపడిపూజను నిర్వహించారు. అయ్యప్ప స్వామి పూజకు గురుస్వాములు కేశవులు, కాజుస్వామి విచ్చేసి గురుస్వాములతో కలిసి అయ్యప్ప స్వామి మహాపడిపూజను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ అందరికీ కార్తీక మాస పౌర్ణమి మరియు అయ్యప్ప స్వామి మహాపడిపూజ శుభాకాంక్షలు. అమీన్పూర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి కుటుంబ సభ్యులందరూ కలిసి తొలిసారిగా అయ్యప్ప మహాపడిపూజను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, తుమ్మల ప్రతాప్ రెడ్డి, తుమ్మల యశ్వంత్ రెడ్డి, ఆలయ మాజీ చైర్మన్ ఏనుగు తులసిరెడ్డి, కొల్లూరు మల్లేశ్వర స్వామి, గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మణ నాయకుని శరణమయ్యప్ప, అఖిలాండకోటి బ్రహ్మణ నాయకనే శరణమయ్యప్ప. కార్తీక మాసం పౌర్ణమి చాలా పవర్ఫుల్ అయినటువంటి రోజు. చంద్రుడు ఈ రోజు లోకానికి వెలిగించిన రోజున దేదీప్యమానంగా కన్యస్వామిగా మాలాధారణ చేసుకుంటూ తుమ్మల రుష్యంత్ రెడ్డి, అలాగే వాళ్ళ నాన్నగారు ఇక్కడ మాజీ చైర్మన్గా ఉంటూ తుమ్మల పాండురంగారెడ్డి గారు దేదీప్యమానంగా పేరు ప్రఖ్యాతి సంపాదించుకున్నారు. ఆయన తాలూకా దివ్యమైనటువంటి అనుగ్రహంతో వాళ్ళ కుమారుడైనటువంటి రుష్యంత్ రెడ్డి మాల వేసుకుని, వాళ్ళ బాబాయ్ ప్రతాప్ రెడ్డి కూడా మాల వేసుకుంటూ ఈ రోజు నన్ను ఈ పూజా కార్యక్రమాన్ని పిలవడం జరిగింది. నా పేరు కేశవ స్వామి. నూట ఇరవై ఏడు సార్లు మా అయ్యప్ప స్వామిని దర్శించుకుంటూ ముప్పై ఎనిమిది సార్లు శబరిమల యాత్ర చేస్తున్నటువంటి నేను ఈ పూజలో పాల్గొనడం నాకు చాలా చేసినటువంటి ఆ శక్తి ఏంటో నాకు తెలుసు. నేను నా గ్రామం నుంచి జీరోతో వచ్చాను, నన్ను హీరోని చేసింది నా మణికంఠుడే. మీరు నమ్మితే ఆ భగవంతుడు మీకు కూడా దారి చూపించే మార్గాన్ని, గొప్ప మనిషినిచ్చే మార్గాన్ని నేను వాళ్ళ సన్నిధానాన్ని దీవిస్తున్నా.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు గురుస్వామి కేశవ గురుస్వామి గారి ఆధ్వర్యంలో నేను కన్యస్వామి విశ్వంత్ రెడ్డిని ఫస్ట్ టైం మాల వేసుకున్నాను. ఈరోజు అమీన్పూర్లో నా నివాసంలో భారీ ఎత్తున పడి పూజను ఈరోజు నిర్వహించిన ఇక్కడికి విచ్చేసిన స్వాములందరికీ పాదాభివందనాలు తెలుసుకు తెలియజేసుకుంటున్నా. ఈ ప్రోగ్రాం ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మా గురుస్వామి గారికి, మా మా నాన్న అయిన తుమ్మల పాండురంగారెడ్డి గారు మాజీ చైర్మన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులందరికీ ధన్యవాదాలు.